భావత్ మీడియా న్యూస్ కి స్వాగతం కేటీఆర్ కు సంఘీభావంగా తెలంగాణ భవన్లో మాజీ మంత్రి మేడ్చల్ శాసనసభ్యులు మల్లారెడ్డి మరియు శాసన శాసనసభ్యులు రాజశేఖర్ రెడ్డి గారు నాయకులు పెద్ద ఎత్తున కార్యకర్తలతో కలిసి కేటీఆర్ కు సంఘీభావం తెలియజేయడం జరిగింది लॻ <laughs> Gue t <utan> referred to this artist <coughs> Desi <coughs> Ni, <coughs> <coughs> Thank hey. you. हमारा ये कार्यक्रम है भाई प्रेज साइलेंट करवाओ अम्मा लो वाला फॉर्म है चलो पिछा चलो विचार इंडिया का సారి పిలవడం మూడు సార్లు కాదు ముప్పై సార్లు పిలిచిన విచారణకు సహకరిస్తాం మా మీద కేసులు బనాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి కమిషన్లు వేసి మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టినంత మాత్రాన వేధించినంత మాత్రాన ప్రజల తరఫున ప్రశ్నించడం బంద్ చేస్తామనుకుంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అవివేకం అజ్ఞానం అవుతుంది తప్ప ఇంకోటి కానే కాదు పెద్దలు కేసీఆర్ గారిని పెద్దలు హరీష్ రావు గారిని కాళేశ్వరం కమిషన్ ముందు కూర్చోబెట్టి మీరు పైశాచిక ఆనందం పొందొచ్చు ఇవాళ ఏసీపీ ముందుకి విచారణకు పిలిపించి కొంత మానసికంగా రాక్షసానందం ఆనందం పొందుతూ ఉండవచ్చు అవసరమైతే అరెస్ట్ కూడా చేస్తారు కావచ్చు కానీ ఒకటి పక్క తెలంగాణ కోసం గతంలోనే జైలుకు పోయి వచ్చిన వాళ్ళం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచే ప్రయత్నంలో భాగంగా హైదరాబాద్ బ్రాండ్ని కాపాడే క్రమంలో తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వచ్చినా భయపడేది లేదు ఒకసారి కాదు వంద సార్లు అయినా జైలుకు పోతాం కానీ వదిలిపెట్టం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీని మీరిచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు మీరిచ్చిన దొంగ ఆరు గ్యారంటీలు మీరిచ్చిన డిక్లరేషన్లు ఇవాళ మీరు లోకల్ బాడీ ఎన్నికలకు సిద్ధమవుతూ ఉన్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు నిన్ను మొత్తం రాష్ట్రంలోని డీసీ వర్గాల ప్రజలందరూ గమనిస్తున్నారు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం అని కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పి మోసం చేసి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలకు మరి రిజర్వేషన్లు ఇవ్వకుండానే పోతున్న వైనాన్ని కూడా బీసీలు గమనిస్తా ఉన్నారు రైతు బంధు పేరిట ఎలక్షన్ బంధుగా మార్చి ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే రైతు బంద్ వేస్తున్న విషయాన్ని రైతులు గమనిస్తున్నారు నెలకు రెండు వేల ఐదు వందలు ఎగ్గొట్టిన విషయాన్ని ఈ రాష్ట్రంలోని మహిళలు గమనిస్తా ఉన్నారు రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి నువ్వు చేసిన మోసాన్ని ఈరోజు రాష్ట్రంలోని యువత గమనించింది కాబట్టే నీ దగ్గర చెప్పుకోవడానికి సమాధానం లేదు ఏమీ లేదు కాబట్టి ఏం చేయాలి నువ్వు ఏదో ఒక డైవర్షన్ మీద ఏదో ఒక రకంగా ఒక కమిషన్ అని ఎంక్వైరీ అని ఏదో జరిగిందని ఇదిగో పులి అంటే అదిగో తోక అని నువ్వేమో దున్నపో తినింది అనగానే నీకు తయారుగా నీ జోడీదారు బీజేపీ కూడా రెడీగా ఉన్నాడు నువ్వు దున్నపో తినింది వాడు దుడ్డం కట్టే అని వాటికి వస్తాడు మీ ఇద్దరి దొంగ భాగోత్వం మీ ఇద్దరి దొంగ నాటకాలు తెలంగాణ ప్రజలకు అర్థమైనాయి మేము మాత్రం వాళ్ళ పెడితే గిడితే ఒక వ్యక్తినో ఇద్దరు వ్యక్తులను జైల్లో పెడతాం కానీ లక్షలాది మంది కేసీఆర్ సైనికులను టచ్ చేసే ధైర్యం నీకు లేదు తెలంగాణ ప్రజలకు రక్షణ లాగా ఆనాడు ఉన్నది టీఆర్ఎస్ఏ ఈరోజు ఉండేది బీఆర్ఎస్ఏ రేపటికి కూడా స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష అనే విధంగా ముందుకు పోతాం నువ్వు ఒక్కసారి కాదు వంద సార్లు పిలిచిన వస్తా వంద సార్లు నిజమే చెప్తా నువ్వు లై డిటెక్టర్ పరీక్షకు నీకు దమ్ముంటే ఉంటే మొగాడివైతే రా రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా లై డిటెక్టర్ కూడా రెడీ నువ్వు ఒక కేసు కాదు ఇంకో వెయ్యి కేసులు పెట్టినా మేము ప్రశ్నించడం బంజేయం కొట్లాడడం బంజేయం తెలంగాణ ప్రజల తరఫున నిలదీయడం బంజేయం నువ్వు వేధింపులతో కేసులతో ఏదో సాధిస్తాననుకుంటే నువ్వు సాధించేదేమీ లేదు అన్నిటికీ తెగించే కొట్లాడక ముందుకు వచ్చినాం తప్పకుండా అన్ని ఎదుర్కొంటామని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ థ్యాంక్ యూ